విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము వృషభ రాశి వారికి ఈ జూన్ నెల మొత్తం చేయాల్సిన పరిహారాల గురించి తెలుసుకోబోతున్నాము. అందులో 4 పరిహారాలు ఉండబోతున్నాయి. ఈ 4 పరిహారాలు వృషభ రాశి వారు తప్పకుండా చేయండి. ఎందుకంటే పంచగ్రహ కూటమి మీ రాశిలోనే ఉండబోతుంది కాబట్టి మరి అంత భయపడకండి. చెప్పాల్సింది ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే మరి అంత భయపడే అవసరం లేదు. ఏంటంటే చాలా మంది గ్రహాలు ఎప్పుడు మారుతూనే ఉంటుంటాయండి. ఇప్పుడు దాని ప్రభావం మన పైన ఎలా ఉంటుందంటే మన జాతకంలో గ్రహస్థితి అనుసారంగా ఉంటుంది. మనం ఇతపూర్వం బాగా ఉన్నా బాగాలేకపోయినా దాని ప్రభావం మన ఎంతో కాస్త ఉంటుంటది. కాబట్టి భయపడకండి. ముందు ధైర్యం కావాలండి. ఎలాంటి పరిస్థితిని ఎదుర్కోవాలన్నా ముందు ధైర్యం కావాలి. ముందు ధైర్యం తెచ్చుకోండి. మీరు ప్రతిరోజు శివునికి నీళ్ళ లోపల కాస్త తెల్ల నువ్వులు పోసి కాస్త తెల్ల నువ్వులు వేసి అది శివునికి అభిషేకం చేయండి. వృషభ రాశి వారు డైలీ శివునికి అభిషేకం చేయండి. ఎలా చేయండి? నీళ్ళ లోపల జలం లోపల కాస్త తెల్ల నువ్వులు వేసి అది శివునికి అభిషేకం చేయండి. ఇలా చేస్తే ఏమవుద్ది నేను తర్వాత ఎప్పుడైనా చెప్తాను, కానీ మీరు చేయండి. రెండోది ఏంటంటే ప్రతిరోజు వినాయకునికి, ప్రతిరోజు గణపతికి మీ ఇంటికాడ ఏదైనా దేవాలయం ఉన్నా పర్వాలేదు, మీ ఇంట్లో ఉన్నా కూడా పర్వాలేదు, గణపతికి ప్రతిరోజు కాస్త కొబ్బరి అందులో కాస్త బెల్లం వేసి నైవేద్యం పెట్టండి. నైవేద్యం సమర్పణ చేసిన తర్వాత అందులో కాస్త ప్రసాదం మీరు తీసుకోండి. అందులో కాస్త ప్రసాదం ఏదైతే ఉంటుందో మీ ఇంట్లో అందరు తిన్నా పర్వాలేదు, అందులో కాస్త మీరు తీసుకోండి. ఇది మీరు 30 రోజులు చేయాలి. శివుని అభిషేకం కూడా 30 రోజులు చేయాలి, ఇది కూడా 30 రోజులు చేయాలి. దీని ప్రభావం మంచిది ఎప్పుడు మొదలవుతుంది? 10 రోజుల తర్వాత దీని ప్రభావం మీరు చూడగలుగుతారు. మూడో పరిహారం ఉందంటే ఇది ప్రత్యేకంగా మీ చుట్టుపక్కల ఏదైనా దేవాలయం కనుక్కున్నట్లయితే మీరు ఏ ఊర్లో ఉన్నా సరే, మీ ఊరు చిన్నదని అవ్వచ్చు పెద్దదని అవ్వచ్చు, మీరు సేవ చేయండి. సేవ చేయండి. ఎలాంటి సేవ? శారీరకంగా సేవ. అక్కడ క్లీన్ చేయడము, శుభ్రం చేయడము, అక్కడ ఏదైనా చీపురు పట్టడము, ఏదైనా సేవ చేయండి. శారీరకంగా సేవ చేయండి. ఇలా చేస్తే ఏమవుద్ది? ఇలా చేస్తే గురు బలం బలం అవుతుంది, గురువు బలం అవుతుంది. కాబట్టి గురువు బలం చేసుకోవాలంటే దేవాలయం లోపల మనం సేవ చేయాలి, శారీరకంగా సేవ చేయాలి. ఒకవేళ మీరు శారీరకంగా సేవ చేయలేకపోయినట్లయితే ఆవు తెలుసు కదా, ఆవుని ఏదైతే పదార్థం ఆవు ఎక్కువ తింటుందో ఆ పదార్థం ప్రతిరోజు ఆవుకి ఇవ్వండి.
ఆ ప్రతిరోజు మీరు ఆవుకి పదార్థం ఇవ్వండి, మీ స్వహస్తాలతో ఇవ్వండి. గోచరం లోపల గ్రహాలు ఏవైతే మీ రాశిలో ఉన్నాయో మీకు చాలా ఇంకా ప్రబలమైతే దాని ప్రభావం మీకు ఇవ్వగలుగుతాయి. ఈ మూడు పరిహారాలు ఉన్నాయి. ఈ మూడు పరిహారాలు 30 రోజులు చేయండి. ఈ మూడు పరిహారాలు 30 రోజులు చేయండి. మీ సమస్య ఏదైనా కావచ్చు, మీరు సమస్య నుంచి బయట తప్పకుండా పడే అవకాశం ఉంటుంది. దానికి కావాల్సిన పరిష్కారం కూడా మీ జీవితం లోపల ఏదో ఒక వ్యక్తి ద్వారా మీకు తప్పకుండా తెలిసొచ్చుద్ది. శ్రీమాత్రే నమః.